Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు భర్త చనిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు ప్రభుత్వం ఎట్టకేలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే స్పౌస్ పింఛన్ను మంజూరు చేసినా కానీ జూన్ నెల నుంచి వాయిదా వేస్తూనే వస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా ఆ మధ్యకాలంలో ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం గతంలో నిర్ణయం తీసుకుని గతంలో 77,000 మందికి పింఛన్లు మంజూరు చేసింది. మరి జూన్ నెలలోనే వారికి పింఛన్ మంజూరు చేయాల్సి ఉన్నా కానీ వాయిదా వేస్తూ వచ్చారు. ఇప్పుడు మరొకసారి ప్రభుత్వం మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కీలక ప్రకటన జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 30,000 పింఛన్లను పెంచుతూ ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలకు ఈ ఆగస్టు 1వ తారీఖున 1,09,000 మంది వితంతు మహిళలకు పింఛన్ను 4,000 రూపాయల పింఛన్ను పంపిణీ చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ లిస్టులు కూడా విడుదల కావడం జరిగింది. మరి లిస్టుల్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ స్పౌస్ పింఛన్లో మీరు ఉన్నారా లేదా, స్పౌస్ పింఛన్ మీకు వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలనే వివరాలు మీకు అందిస్తాను. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం తెలుస్తుంది. అలాగే షేర్ చేయండి వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా లింకును. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి మళ్ళీ కూడా నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటారు. దయచేసి సపోర్ట్ చేయండి. మరి ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్లను జూన్ 12వ తారీఖునే పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ ప్రభుత్వం వాయిదా వేసింది. అప్పట్లో 77,000 మందికి మాత్రమే పింఛను మంజూరైతే ఇప్పుడు మరొక 30,000 పింఛన్లను పెంచి మొత్తం కూడా మనకు 1,09,000 పింఛన్లకు ఆమోదం తెలిపినట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలియజేశారు. ప్రభుత్వం పైన అదనంగా ఈ నెల నుంచి, ఆగస్టు నెల నుంచి 43 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని, ప్రతి మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ను ఆగస్టు 1వ తారీఖున పంపిణీ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి క్లారిటీ వచ్చిందనుకుంటాను. ఇప్పటికే కూడా స్పౌస్ పింఛన్కు మహిళలు జూన్ నెల, జూలై నెల నుంచి ఎదురు చూస్తున్న, 2 నెలల నుంచి కూడా ఎదురు చూస్తున్న స్పౌస్ పింఛన్లు మంజూరు కాలేదు. మరి తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అధికారికంగా 1,09,000 మంది భర్తకు పింఛను వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు పింఛన్ను విడుదల చేసినట్లు ఆయన చెప్పడం జరిగింది. మరి ఆగస్టు 1న వారికి పింఛను మంజూరు అవుతుంది. మరి ఇంకొక డౌట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి అడిగారు. మరి మన దగ్గర పీడిఎఫ్ ఉంది కానీ మళ్ళీ కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయొచ్చు, కానీ మీకు లిస్టులో చూసి ఇవ్వాలి పంపించాలంటే వీలు కాని పరిస్థితి అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర ఈ స్పౌస్ పింఛన్కు నవంబర్ 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ మధ్యలో ఉన్నటువంటి వారు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, లిస్టులో పేరుందా లేదా అనేసి మీకు 1వ తారీఖున పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛనుతో పాటుగా వృద్ధాప్య పింఛనుకు అవకాశం ఇవ్వలేదు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోయింది, వృద్ధాప్య పింఛనుకు అవకాశం లేదు, ఇవ్వలేదు. ఒంటరి మహిళ, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు అవకాశం ఇవ్వలేదు. మరి నాలాంటి వికలాంగులకు కూడా ప్రభుత్వం ఇంకా అవకాశం లేదు, ఇవ్వలేదు. మరి వీరికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తున్నారనేది అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతానికి మనకు 25వ తారీఖు నుంచి కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు, అలాగే ఇటీవల క్యాంపుకు వెళ్ళినటువంటి వారికి సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేస్తామని చెప్పి ఇచ్చారు. కానీ ఇంకా మనకు సచివాలయాల్లో సర్వర్ ఇష్యూస్ ఉండడం వల్ల ఈ యొక్క సదరం సర్టిఫికెట్ల పంపిణీని ప్రారంభించలేదు. తిరిగి సోమవారం నుంచి కూడా మనకు ఈ సదరం సర్టిఫికెట్ల కొత్త సదరం సర్టిఫికెట్ల పంపిణీని కూడా ప్రారంభిస్తామంటే ఉచితంగా మనకు దివ్యాంగులకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్లై చేసుకోవడానికి కూడా నిజమైనటువంటి అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి 1,00,000 కొత్త పింఛన్లు ఇస్తూ ఉంటే 1,00,000 పాత పింఛన్లను రద్దు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే అర్హత లేకుండా ఎవరైతే నాలాంటి దివ్యాంగులు అర్హత లేకపోయినా కానీ మనకి ఇక్కడ పొందుతూ ఉన్నారు పింఛన్లు అని చెప్పి ప్రభుత్వం పింఛన్ల తనిఖీలను కూడా చేస్తూ ఉంది. ఈ తనిఖీలలో ఎవరికైతే సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ కనుక తగ్గిపోతే వారి పింఛన్లను వారి సదరం రద్దు చేస్తే ఆటోమేటిక్గా వారి పింఛను కూడా రద్దు అయిపోతుంది. మరి ఈ విధానాన్ని కూడా ప్రభుత్వం తీసుకొచ్చి ఈ పింఛన్ల విషయంలో చాలా పారదర్శకంగా ఎక్కడా కూడా మనకు ఆస్కారం లేకుండా, తప్పులకు ఆస్కారం లేకుండా ప్రభుత్వం పింఛన్ల పంపిణీ విషయంలో చాలా పక్కాగా జాగ్రత్తగా పింఛన్ను పంపిణీ చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి పింఛనుదారుడు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ విషయాలను వెల్లడించింది. మరి కొత్త పింఛన్లకు కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామంటున్నారు. దీనిపైన మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ విషయాన్ని వెల్లడించలేదు. మరి త్వరలోనే దీనిపైన కూడా నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పించవచ్చు. మరి అప్పటి వరకు కూడా మనం ఎదురు చూడాలి. మరి ప్రస్తుతానికి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి కానీ, వృద్ధాప్య పింఛన్కు సంబంధించి కానీ, నాలాంటి వికలాంగుల పింఛనుకు సంబంధించి కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా అవకాశం ఇవ్వలేదు. మరి వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా మనకు అవకాశం ఇవ్వచ్చు. మరి ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారు. ఆగస్టు 1న 1,09,000 మందికి ఒక్కొక్కరికి 4,000 రూపాయల చొప్పున పింఛన్ అనేది జమ చేయడం జరుగుతుంది. అలాగే మనకు 25 నుంచే కొత్తగా క్యాంపుకు వెళ్ళిన వారు, సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి వికలాంగుల సదరం సర్టిఫికేట్లు పంపిణీ చేస్తామన్నారు. మరి 25న సర్వర్ పనిచేయకపోవడం వల్ల, ఇష్యూస్ ఉండడం వల్ల పంపిణీ చేయలేదు. తిరిగి సోమవారం నుంచి కూడా పంపిణీ చేస్తామన్నారు. పింఛన్దారులు కొత్తగా సదరం సర్టిఫికేట్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని సంప్రదించి వివరాలు కనుక్కోండి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చెప్పేసి. మరి ఈ విధంగా మనకు ప్రస్తుతానికి పింఛన్ల పైన ఒక ప్రకటన చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఏ అప్డేట్ అయినా కానీ మీకు జెన్యున్గా, ఒరిజినల్గా మీకు ఉన్నది ఉన్నట్టుగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రూఫ్తో కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తూ ఉన్నాను. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మెసేజ్ని మీకు చూపిస్తూ ఉన్నాను. అలాగే ఎక్కడెక్కడో అధికారులను అడిగి మరిన్ని వివరాలు మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు, ఎన్నో విధాలుగా వారికి మీరు సపోర్ట్గా ఉన్నారు. దయచేసి వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటేనే లైక్ చేయండి, లేకపోతే లైక్ చేయొద్దు. అలాగే షేర్ కూడా చేయండి ఆ వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియోస్ కోసం దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కన గంట వస్తుంది, దానిపైన నొక్కితే కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంటలో ఆల్ అనే గంటను ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేటు, ప్రతి వీడియోను కూడా మీకు నేను జెన్యున్గా ఈ పింఛన్ల విషయంలో కానీ, తల్లికి వందనం విషయంలో కానీ మీకు వివరాలు తెలియజేస్తాను. నిన్న తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒక వీడియో పెట్టాను, అది ఎవరు చూడట్లేదు, దయచేసి చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది.